హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు పన్నెండవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ ధరలు మనం ఒకసారి చూసినట్టయితే కాయలు అయితే రోజు రోజుకైతే చాలా ఎక్కువగా అయితే రావడం జరుగుతుందండి. మనం గత వారంతో పోలిస్తే ఈ వారం చాలా ఎక్కువ అయితే కాయలు వస్తున్నాయి. మరి అదేవిధంగా రేట్లు ఏ విధంగా వెళ్తున్నాయంటే ఈరోజు అనంతపురం మార్కెట్కి పదమూడు వందల టన్నుల దాకా అయితే చీనికలు అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా నిన్నటి రోజున మనకు తెలిసిన వాళ్ళు కూడా కాయలు అయితే పీకడం జరిగిందండి. మన వీడియోలో కూడా ఒక ఐచర్లో పోసిన కొన్ని కాయలు అయితే ఒక ఫోటో తీసి యాడ్ చేయడం జరిగింది, గమనించగలరు. ఏడు టన్నుల దాకా అయితే చీనికలు అయితే తీసుకెళ్లారు. పద్నాలుగు వేల రూపాయలు అయితే వారి కాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి కాయలు అయితే నేను చూశానండి, మరి అంత క్వాలిటీ అయితే లేదు, క్వాలిటీ అయితే కొద్దిగా తక్కువ ఉన్నాయి, కొద్దిగా పచ్చిగా పచ్చికాయలాగా ఉన్నాయండి. కాయలు కొద్దిగా తక్కువ క్వాలిటీ అయితే ఉన్నాయి. మరి ఈరోజు పదమూడు వందల అనంతపూర్ మార్కెట్కి వచ్చినప్పుడు కూడా స్టార్టింగ్ ధర అయితే మూడు వేల రూపాయలతో మొదలైందండి. మరి కొద్దిగా అన్క్వాలిటీ అంటే చాలా అన్క్వాలిటీ ఉంటుంది. అంటే నిన్న మేము వేసుకెళ్ళిన కాయలు అయితే క్వాలిటీలు తక్కువ ఉన్నాయి కానీ సైజులు అయితే బాగా ఉన్నాయండి. అందువల్లే పద్నాలుగు వేల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే ఎక్కువగా ధరలు అయితే వెళ్ళడం జరిగింది. కొద్దిగా క్వాలిటీ ఏదో విధంగా క్వాలిటీ ఉంటే సైజు కావచ్చు, షైనింగ్ కావచ్చు, ఏదో విధంగా ఉన్న కాయలు అయితే పన్నెండు వేల నుంచి అయితే ఎక్కువగా మొదలయ్యాయి. పన్నెండు వేల నుంచి పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు దాకా కొద్దిగా ఎక్కువ లాటుకు అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపూర్ మార్కెట్లో అంటే పద్దెనిమిది వేల రూపాయలు అండి. ఈరోజు సూపర్ టాప్ అనంతపూర్ మార్కెట్లో పద్దెనిమిది వేల రూపాయలు అనంతపూర్ మార్కెట్లో సూపర్ టాప్ ఈరోజు. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.